తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్ళాలన్నా భయపడుతున్న రోజులు ఇవి. ఒక ఆడపిల్ల ఉద్యోగం చేయాలన్నా భయపడుతున్న రోజులు ఇవి. ఒక ఆడపిల్ల ఇంట్లో ఖాళీగా ఉండాలన్నా భయపడుతున్న రోజులు ఇవి. ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంటే కన్న తండ్రి కన్న కూతురిని రేప్ చేశాడంట. ఒక ఆడపిల్ల పని మీద బయటికి వెళ్తే బస్సులో గ్యాంగ్ రేప్ చేసి మరి బయటపడేశారు. ఇవి ఇప్పటి నుంచే కాదు, గత ఎన్నో సంవత్సరాలుగా ఇలాంటి హత్యాయత్నాలు ఆడపిల్ల మీద జరుగుతున్నాయి. మరి ఈరోజు ఒక కొత్త వార్త, కొత్త న్యూస్ వెలుగులోకి వచ్చింది. మరి అదేంటి అంటే, మరి ఈ రోజు చూసుకుంటే రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో టీచర్స్ కాలనీలో ఒక యువతి శానిటైజర్ తాగి ఆత్మహత్య చేసుకుంది. అది దానికి కారణం ఏంటి అంటే, ఆ ఆడపిల్లకి ఇంచుమించు ఒక 18 సంవత్సరాలు ఉండొచ్చు. మరి వయసు ఏదైనా సరే తన ఇంటి కోసం, తన కోసం ఒక జాబ్ చేస్తూ సెలూన్లో జాబ్ చేస్తుంది. ఆ జాబ్ చేస్తున్న దగ్గర తన యజమానినే బలవంతంగా గత కొంతకాలంగా తనని లైంగికంగా వేధిస్తున్నాడు అంట. పలుమార్లు రేప్ అటెంప్ట్ కూడా చేశాడంట. మరి ఈ రోజు చూసుకుంటే ఈ యువతి ఎవరైతే ఉన్నారో ఆ యువతిని ఆ యజమాని మురళి, మరి ఇక్కడ చూసుకుంటే మనకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఇతనే మురళి అన్నమాట. మరి ఇతని సెలూన్లోనే ఆడపిల్ల గత కొంతకాలంగా వర్క్ చేస్తుంది. చాలాసార్లు రేప్ అటెంప్ట్ కూడా చేశాడు. మరి ఈ రోజు బలవంతంగా ఒక గదిలోకి తీసుకువెళ్ళి, సెలూన్లోనే ఉన్న ఒక గదిలోకి బలవంతంగా తీసుకొని వెళ్ళి లైంగికంగా వేధించడం జరిగింది. మరి ఈ వేధింపుల్లో ఆ ఆడపిల్ల తనంతట తాను రక్షించుకొని తనని తోసి, మరి అక్కడ ఏం జరిగిందో మనకి తెలియదు కానీ బలవంతంగా బయటికి వచ్చేసి అరవడం స్టార్ట్ చేసింది. మరి ఆ అరుపులకి ఈ మురళి అనే వ్యక్తి, ఈ యువకుడు ఎవరైతే ఉన్నాడో ఈ మురళి అనే వ్యక్తి భయపడి పరారైపోయాడు అక్కడి నుంచి. మరి ఆ ఆడపిల్ల మరి అక్కడ ఏం జరిగిందో మనకి ఏమీ తెలియదు, కానీ భయంతో ఇంకా తను టాలరేట్ చేయలేక, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం కాదు, కొన్ని సంవత్సరాలుగా గత కొంతకాలంగా ఇదే జరుగుతుంది ఈ ఆడపిల్ల విషయంలో. కానీ కొంతమందికి అనుమానాలు రావచ్చు, మరి కొంతకాలంగా జరుగుతుంది కదా, మరి ఎందుకు అప్పుడే వెళ్ళిపోవచ్చు కదా అని. తన ఇంటి స్తోమత బట్టి, లేదు అంటే ఆడపిల్ల అవసరాలు బట్టి ఏంటంటే అదే అనువుగా తీసుకొని తను ఇక్కడే ఉంచేయడం, లేదంటే తను బ్లాక్మెయిల్, మరి అక్కడ ఏం జరిగిందో మనకి తెలియదు. కానీ ఆడపిల్ల అవసరాన్ని మైండ్లో పెట్టుకొని ఆ మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే, కొంతమంది మగవాళ్ళు, అందరు మగవాళ్ళు అనట్లేదు, కొంతమంది మగవాళ్ళు ఏంటి అంటే ఇలాంటి వేధింపులు చేస్తున్నారు. ఈ వేధింపుల వల్ల ఎంతోమంది ఆడపిల్లలు ప్రాణాలు కోల్పోయారు. బలవంతంగా ఆత్మహత్య చేసుకుంటున్నారంటేనే అర్థమవుతుంది ఎంత మనస్తాపానికి గురయ్యారో. మరి ఈ రోజు ఈ ఆడపిల్లకి అదే సిచ్యువేషన్ వచ్చింది, ఎంత మనస్తాపానికి గురై ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రాణం తీసుకోవాలి అన్న ఒక ఆలోచన వచ్చింది అంటే ఎంత ఇన్నర్గా ఎంత ఫీల్ అయి ఉంటుంది, ఆ అతను ఏం చేశాడో, మరి ఏం చేసుంటాడో, అక్కడ ఏం జరిగి ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటిది ఆ పార్లర్లో ఉండే ఆ శానిటైజర్ని తాగేసి బలవంతంగా తన ప్రాణాన్ని తను కోల్పోయింది. ఈ సెలూన్లోనే కాదు, మన హైదరాబాద్లోనే కాదు, చాలా చోట్ల ఏంటంటే సెలూన్ల పేరుతో స్పాలు నడుపుతున్నారు. సెలూన్ల పేర్లతో స్పాలు నడుపుతున్నారు. ఈ స్పాల్లో ఏంటి అంటే ఆడపిల్లని వర్కింగ్గా పెట్టి ఆడపిల్లలైతేనే కస్టమర్లు వస్తారు అని చెప్పేసి ఒక మైండ్ సెట్తో ఆడపిల్లలతో చాలా రకాలైన పనులు చేయించుకుంటున్నారు. అంటే ఆడపిల్లని చెప్పడానికి కూడా నాకు మనసు రావట్లేదు. అంటే చాలా ఘోరమైన పనులు చేయించుకుంటున్నారు స్పాలు పెట్టి, సెలూన్లని బోర్డు పెట్టడం. ఎందుకంటే స్పాలు అయితే రన్ చేయలేరు కదా, సో దానికి ఏవేవో అవసరాలు ఉంటాయి కాబట్టి స్పాలు రన్ చేస్తున్నారు. సో మరి ఈరోజు చూసుకుంటే మరి తనకు ఆ ఆఫీస్లో, ఆ సెలూన్లో ఎలాంటి కష్టం వచ్చిందో, ఎన్ని వేధించుంటాడో, ఎన్ని రకాలుగా వేధించుంటాడో, ఎలాంటి పనులు చేయించుంటాడో, ఎలాంటి పనులు చేయించుంటాడో మనందరికీ మరి మీ ఊహాగణాలకి వదిలేస్తున్నాను. మరి ఈరోజు ఆడపిల్ల శానిటైజర్ తాగి తన ప్రాణాలనే కోల్పోయింది. మరి ఈరోజు ఆ అమ్మాయి బాడీని ఉస్మానియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి ఈ సిచ్యువేషన్లో ఆ సెలూన్ ముందు ఆ బంధువులు ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయికి సంబంధించిన బంధువులు ధర్నా చేస్తున్నారు. ఆ ధర్నాలో పోలీసులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, రక్షణ కోసం. మరి ఇప్పుడు ఆ విజువల్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాం. మరి సిచ్యువేషన్ చూస్తే మరి ఈ స్క్రీన్ మీద మనకు కనిపిస్తుంది, బంధువులు ఆ సెలూన్ ముందు ధర్నాలు చేస్తున్నారు. అండ్ పోలీసులు కూడా వాళ్ళని చూస్తే కనిపిస్తుంది. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది ఆ సెలూన్ ముందు అనేది మనకి చూస్తే అర్థమవుతుంది. ఆ బంధువులు కూడా చాలా మనస్తాపానికి గురవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ సొంత ఆడపిల్ల, ఇదే పరిస్థితి మన ఇంట్లో ఆడపిల్లకి జరిగితే మనం ఎలా ఫీల్ అవుతాం? ఒక ఆడపిల్లని తనంతట తాను తన ఇండిపెండెంట్గా ఉండాలని ఉద్యోగం చేయాలన్నా భయపడుతుంది. ఇప్పుడు బయటికి వెళ్తేనే కింద నుంచి పై వరకు చూస్తున్నారు, నువ్వు ఆడపిల్లవి బయటికి ఎందుకు తిరుగుతున్నావు అని. ఉద్యోగం చేసినా సరే ఆ అమ్మాయికి ఎందుకు ఉద్యోగం చేస్తుందని, పోనీ కనీసం తను ఇండిపెండెంట్గా ఉండాలి, తను తను ప్రూవ్ చేసుకోవాలని ఉద్యోగం చేస్తున్నా సరే ఈ సెలూన్లోనే కాదు, ప్రతి దగ్గర ఆడపిల్ల మీద ఇట్లాంటి ఆత్మహత్యలు ఇట్లాంటి వేధింపులు జరుగుతున్నాయి. ఒక ఆడపిల్ల అంటేనే మరి అబ్బాయిలకి ఏమొస్తుందో ఏం కనబడుతుందో తెలియదు. చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ఆ ఆడపిల్లకి వచ్చిన పరిస్థితి ఇంకే ఆడపిల్లకి రాకూడదు. అండ్ అలాగే దీని గురించి పోలీసులు కూడా మాట్లాడడం జరిగింది.
వాళ్ళ అమ్మని పిలిపించి, వాళ్ళ అమ్మ, బ్యూటీ పార్లర్ ఓనర్ అందరూ కలిసి నెక్స్ట్ ప్రాసిక్యూషన్.
సో మరి చూసారు కదా, ఆయన మాట్లాడిన మాటలు బట్టి చూసుకుంటే నిన్న మధ్యాహ్నం 3:30 గంటలకి ఈ ఇష్యూ అయితే స్టార్ట్ అయింది. తను బలవంతంగా తట్టుకోలేకంటే, అయినా ఇది ఫస్ట్ టైం కాదు అంట, ఆల్రెడీ కొంతకాలంగా ఇది జరుగుతుంది అంట. మరి ఈరోజు ఆవిడ తట్టుకోలేక, ఆ వేధింపుల్ని తట్టుకోలేక ఆ శానిటైజర్ బాటిల్ తాగేయడం జరిగింది, ఆవిడ చనిపోవడం జరిగింది. మరి దీనికోసం ఇలాంటి వాళ్ళని, ఇది ఒక్క ఇష్యూనే కాదు, ఆడవాళ్ళ మీద చాలా ఘోరాలు జరుగుతున్నాయి, ఇలాంటి వాళ్ళని ఉరి తీయాలి. ఎందుకంటే మరి ఇలాంటి ఇష్యూలు చాలా చూస్తున్నా, కొన్ని వెలుగులోకి రావట్లేదు, కొన్ని వెలుగులోకి వస్తున్నాయి. వెలుగులోకి వచ్చినవి మాత్రమే మనం చూస్తున్నాము, వెలుగులోకి రానివి చాలా ఉన్నాయి. ఇంట్లో ఉన్నా సరే ఆడపిల్లకి స్వేచ్ఛ అనేది లేదు. సో మనం చాలాసార్లు చూసాము, ఒక ఆడపిల్లని కోసి ఎక్కడెక్కడ బాడీ పార్ట్స్ని పడేశారు అని కన్న తండ్రే మానభంగం చేశాడు అని, తమ్ముడు అన్నయ్యలే మానభంగం చేశారు అని, కన్న తండ్రి పీక కోసేసిన సిచ్యువేషన్లు ఉన్నాయి, ఒక గ్యాంగ్ రేపులు. అసలు ఏం జరుగుతుంది ఆడపిల్ల విషయంలో? ఇలాంటివి తట్టుకోలేక ఈ రోజు ఒక ఆడపిల్ల ఆత్మహత్య చేసుకుంది. ఇలాంటివి ఇంకా రిపీట్ కాకూడదు అంటే, మనం రిపీట్ కాకూడదు అన్నా సరే రిపీట్ అవుతూనే ఉంటాయి. ఇలాంటి వాళ్ళని అంటే అతి కిరాతకంగా శిక్షించాలి. మన ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని అరికట్టడానికి ఏదన్నా ఒక కొత్త పథకం అంటే కొత్త ఏమన్నా రూల్స్ తీసుకురావాలి. సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే నేనైతే మాత్రం ఇలాంటి వాడిని ఎవరైతే మురళి అనే వ్యక్తి ఉన్నాడో చూసారు కదా ఈ ఫోటోలో, ఇతనే ఈరోజు ఒక ఆడపిల్ల చావుకు కారణమయ్యాడు. ఇలాంటి వాళ్ళు ఉన్నంతకాలం ఆడపిల్లలు స్వేచ్ఛగా ఉండలేరు. కాబట్టి ఇలాంటివన్నీ ఉరి తీయాలి. మరి ఏం జరుగుతుంది, పోలీసు ఎలాంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాలి. Thank you.